ఎవరైనా సరే ప్రాపర్ టైంలో ప్రాపర్ గైడెన్స్తోనే ఏదైనా సరే ముందుకెళ్ళండి. నేను ఈ సజెషన్ ఎందుకు ఇస్తున్నా అంటే, నిన్న ఈవినింగ్ బజార్లో అలా వస్తూ ఉంటే చిన్నప్పుడు మాకు క్లాసెస్ చెప్పిన సార్ అయితే కనిపించారు. సార్ని పలకరిద్దామంటే నాకు అసలు సరిగా అనిపించలేదన్నమాట, పలకరించలేకపోయా. ఎందుకంటే సార్ వాళ్ళ దృష్టిలో కొంచెం బ్రైట్ స్టూడెంట్ అన్న లెక్కలో ఉన్నా అనమాట. ఏం చేస్తున్నావు, ఏం జాబ్ చేస్తున్నావు అలా అడుగుతారని చెప్పేసి నేను అసలు పలకరించలేదు. దేవుడా నన్ను క్షమించు అన్నట్టు నా మనసులోనే నాకు నేనే చెప్పుకున్నా, సార్ని కలవలేక మాట్లాడలేకపోతున్నా అన్నట్టుగా. ఎవరైనా సరే మనం ఫైనాన్షియల్గా కానీ ఏదైనా సరే స్ట్రాంగ్గా లేము అంటే ఖచ్చితంగా ప్రాపర్ గైడెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరైనా సరే అడిగి తీసుకుంటేనే మంచిది. సరే, ఇదంతా వదిలేయండి. ఈ రెసిపీకి వచ్చినట్లయితే ఫస్ట్గా ఎండు రొయ్యలను అయితే మంచిగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఉప్పు, కారం, పసుపు, కడుపు పెట్టిన గోంగూర వేసేసుకొని నీట్గా ఒక 5 నిమిషాలు కనుక మగ్గనించేసి అందులోనే ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్గా రుబ్బుకొనేసి టేస్ట్ చూసుకుంటే చాలా బాగా వచ్చింది. రెసిపీ నచ్చితే.